అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. శరీరంతో స్వర్గానికి వెళ్ళాలంటే అనే కథని గురించి తెలుసుకుందాం. ధర్మరాజు భార్యా సోదరులతో సహా మహాప్రస్థానం చేయడానికి నిశ్చయించుకున్నాడు. శ్రీకృష్ణ నిర్యాణంతో పాండవులందరి మనస్సులో వైరాగ్యం ప్రవేశించింది. ఆ సమయంలో వేదవ్యాసుడు హితవాక్యాలు కొన్ని చెప్పాడు. పరలోక లక్ష్యమైన యోగంతో ఆ మరణాంతం తమ మహాప్రస్థానాన్ని కొనసాగించడానికి నిశ్చయించుకున్నారు పాండవులు. ధర్మరాజు ముందు నడుస్తున్నాడు. అతను వెనుక భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది, ఒక శునకం క్రమంగా నడుస్తున్నారు. వారంతా ఉపవాస బలంతోనే ప్రయాణానికి సిద్ధమయ్యారు. భాగీరథీ తీరం చేరారు. అక్కడ నుంచి పర్వత ప్రదేశాలు దాటారు. భూప్రదక్షిణం చేయాలి అని దక్షిణాభిముఖులై దక్షిణ సముద్రం దాకా వెళ్ళారు. మహాప్రస్థానానికి సరి అయిన మార్గం ఉత్తర దిక్కని తలంచారు. అయితే వీరంతా శరీరధారులై స్వర్గాన్ని చేరగలరా అన్నది ముఖ్యాంశం. ఎవరి మనస్సు పరలోకంపై లగ్నమై లౌకిక బంధాలని పెంచుకుని యోగం సడలకుండా ఉంటుందో వారే సశరీరులుగా స్వర్గం చేరగలరు. కానీ ఈ పాండవులు, ద్రౌపది, శునకం అందరూ సశరీరంతో స్వర్గం చేరగలిగారా? కొంత దూరం వెళ్ళేసరికి ఒక్కొక్కరు వారి వారి యోగం సడలిపోవడంతో నేలకూలారు. ధర్మరాజు దుఃఖితుడైన మహాప్రస్థానం కొనసాగిస్తూనే ఉన్నాడు. శునకం కూడా భక్తితో ధర్మరాజు వెంట వస్తూనే ఉంది. కల్పవృక్షం పూల వర్షం కురిపిస్తుంటే, సిద్ధ సాధ్య కిన్నెర మునిగణాలు స్తుతిస్తూ ఉంటే ఇంద్రుడు రథంతో ప్రత్యక్షమయ్యాడు. దివ్య రథాన్ని అధిరోహించమని ధర్మరాజుని కోరాడు. కానీ ధర్మరాజు ఒక్కడే స్వర్గానికి పోయే స్వార్థపరుడు కాడు కదా. నాతో పాటు బయలుదేరి మార్గ మధ్యాన అసువులు కోల్పోయిన తన వారినందరినీ తిరిగి ప్రాణాలతో నాతో వచ్చేటట్లుగా చేయమని ఇంద్రుని కోరాడు. దానికి ఇంద్రుడు, అది అసాధ్యం, వారంతా స్వర్గం చేరారు, కానీ శరీరంతో కాదు, అక్కడ వాళ్లను నీవు చూడవచ్చు, విమానమెక్కు అంటూ ఇంద్రుడు పరిపరి విధాలా చెప్పాడు.
ధర్మరాజు వైపే చూస్తోంది శునకం. దీన్నేం చేయాలి? నగరం వదిలినప్పటి నుండి శునకం ధర్మరాజుని వెంటే ఉంది. కనుక ధర్మరాజు తనతో పాటు శునకం కూడా సశరీరంగా స్వర్గానికి రావాలి అన్నాడు. ఇంద్రుడు నవ్వాడు. అమర్త్యలోకానికి మర్చులకే సశరీరుగా రావడం కుదరనప్పుడు ఈ కుక్కని ఎలా స్వర్గానికి నీతో తీసుకెళ్తావు? దీన్ని వదిలేసి రథం ఎక్కు అన్నాడు ఇంద్రుడు. ఇంద్రుడు త్వరగా రమ్మని ధర్మరాజుని తొందర చేస్తున్నాడు. ధర్మరాజు కుక్కని వదిలి వెళ్ళడానికి అంగీకరించలేదు. పైగా నీలాటి వానికి అసాధ్యాలేమీ ఉండవు, కనుక శునకాన్ని నాతో పాటు నీ రథంలో తీసుకెళ్ళు అని ఇంద్రుణ్ణి కోరాడు ధర్మరాజు. సత్పురుషుడైన వాడు తన్నాశ్రయించిన వారికై పాటుపడరా అన్నాడు. ధర్మరాజుకి కోపం వచ్చింది. ఆ విషయం ఇంద్రుడు గ్రహించాడు. అలుగుటయే ఎరుంగని నీవు ఈ కుక్క కోసం అలుక వహిస్తే సర్వధర్మాలు నశించిపోతాయి. అంతేకాదు, అక్కడ సోదరులు ద్రౌపది నీకోసం ఎదురు చూస్తున్నారు. ఈ కుక్కని ఇక్కడే వదిలేయ్, రథం ఎక్కు అన్నాడు ఇంద్రుడు. భీమాదులని వదిలేసి వెళ్ళిపోగలవు గాని ఈ కుక్కని వదలలేవా అన్నాడు మళ్ళీ ఇంద్రుడు. ఇంద్రుని మాటలకు తలవంచలేదు ధర్మరాజు. అందరూ నన్ను వదిలినా ఈ శునకం నాతో పాటు ఇంతసేపు ప్రయాణం చేసి వచ్చింది. ఇంద్ర మహాత్మా, నీకు తెలియని ధర్మం నేను చెప్పటం లేదు. శరణాగతుణ్ణి రక్షించాలి కదా. అలా మంచి మిత్రునికి ద్రోహం చేసిన, స్త్రీని వధించిన, విప్రుని ధనాన్ని హరించిన మహాదోషం వస్తుంది. ఈ శునకం భక్తితో నాతో వస్తోంది, దీన్ని వదిలి నేను రాను అన్నాడు ధర్మరాజు నిశ్చలంగా. ఇంద్రుడు పరమానంద భరితుడయ్యాడు. అక్కడ శునకం బదులుగా యముడు ప్రత్యక్షమయ్యాడు ధర్మరాజుకి. తన కుమారుడు ధర్మజుడవడం ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటే, నీ పుణ్య స్వభావం, నీ ధర్మం, అన్ని ప్రాణులందు నీ సమానత్వం చూస్తుంటే నీకు తప్ప ధర్మస్వరూపం భూలోకంలో ఎవరికీ సాధ్యం కాదని తెలిసిపోయింది. నీకు గుర్తుందా, ఆనాడు యక్ష ప్రశ్నలలో వరం కోరుకోమంటే మాద్రి సంతానమైన నకులుని కోరి ధర్మాన్ని నెరవేర్చావు. నేడు నీ వెంట వచ్చిన శునకాని ఇంద్రలోకానికి వెళ్ళనిస్తే కాని నీవు వెళ్ళనని పలికి శరణాగత రక్షణ ధర్మం పాటించావు. లోకంలో నీలాంటి ధర్మాత్ములు లేరు అంటూ కొడుకును యమధర్మరాజు ఆశీర్వదించి ఇంద్రుని రథంపై కూర్చోబెట్టాడు.
మానవులు శరీరంతో అమరత్వాన్ని పొందడం ఎవరూ చూడలేదని, ఈ భాగ్యం ధర్మరాజుకే దక్కిందని నారదాది మునీశ్వరులు కీర్తించారు. నా సోదరులను, ద్రౌపదిని, నా బంధువులను ఇక్కడ చూసిన తరువాతే స్వర్గ సుఖాలు అనుభవిస్తాను అన్నాడు ధర్మరాజు ఇంద్రునితో. ధర్మరాజు తన సోదరులపై ఎలాంటి ప్రేమాభిమానాలు చూపించాడో అలాంటి ప్రేమాభిమానాలే శునకంపైన చూపించాడు. దానికి మోక్షం కావాలన్నాడు. ధర్మరాజులోని ఈ సమదర్శిత్వం స్పష్టంగా తెలుస్తోంది. ఇహలోకాన్నించి పరలోకానికి చేర్చగలిగే మార్గదర్శక సూత్రం చెబుతున్న కథ ఇది. ఈ కథ శ్రీమదాంధ్ర మహాభారతం మహాప్రస్థానిక పర్వం ఏకాశ్వాసంలోనిది.